మన ఇన్స్టాగ్రామ్ లో ఎంతో మంది ఎన్నో విధాలుగా వైరల్ అవుతున్నారు. ఒక టాలెంట్ తో బయటికి వచ్చినటువంటి వ్యక్తే ఇప్పుడు మీకు కనిపిస్తున్న వ్యక్తి స్వప్న. డ్రాయింగ్స్ ని చాలా డిఫరెంట్ గా వింత వింతగా తను paper పైన వాళ్ళ డ్రాయింగ్స్ ని సీజర్ తో కట్ చేసి ఇలాంటి డిజైన్స్ చేస్తుంటది అనమాట.
వీడి following mind blowing. He's on the way to do something.
Komuram భీముడో కొమురం భీముడో సూరజ్ కే షోలో సే మిల్నా.
సో pawan kalyan గారి ఆర్ట్ ని ఎంతసేపట్లో చేయగలుగుతావు?
ఎయిట్ మినిట్స్ అనుకోండి అన్న.
One two three start. So Pawan Kalyan fans అందరికీ మళ్ళీ స్టేటస్లలో పెట్టుకునే ఓ అద్భుతమైన వీడియో. ఎంత పేరున్నా ఎంత డబ్బున్నా సర్వసాధారణంగా బ్రతికే మన pawan kalyan గారి అద్భుతమైన పేపర్ ఆర్ట్ ని ఈరోజు స్వప్న చేసింది. ఓకే,
ఆయన నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చింది pawan kalyan.
అంతేనా?
ఆయన ఫాలోవర్స్ నన్ను మీ దగ్గరికి తీసుకొచ్చిర్రు.
రియల్లీ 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 అప్రిషియేటెడ్. నీ టాలెంట్ కి నిజంగా హ్యాట్స్ ఆఫ్. అసలు ఏమైంది బాబుకి? బాబు ఎన్ని ఇయర్స్ ఉంటాడు? ఇప్పుడు బాబు పరిస్థితి ఏమని చెప్తారు వైద్యులు?
Hormone problems and growth problems ఉంది. And penis and balls small size ఉన్నాయన్నట్టు.
pituitary scissoring అయింది.
అయ్యో,
కానీ వాని కోసమే ఎక్కువ ఖర్చు అవుతుంది. అప్పులు కూడా అయినాం. అట్లని ఇక ఏదో ఒకటి ఉండాలని ఇది స్టార్ట్ చేసినాం అన్నట్టు.
ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ స్టార్ట్ చేసిన.
అంటే బాబు మాటలు అన్ని వింటాడు, అన్ని మంచిగానే మంచి యాక్టివ్ గానే ఉన్నాడు, కానీ ఎప్పుడు డల్ అవుతాడో తెలియదు.
ఆ! అంతా బానే ఉంది. కానీ
ఎప్పుడు ఒకేసారి సడన్ గా ఆగిపోతుందంట.
సో నా తరపున నేను ఒక త్రీ థౌసండ్ రూపీస్ మీకు పంపించాను.
Thank you అన్న.
హలో, హాయ్, నమస్తే, నేను మీ Vedant. Welcome to Vedhaan Media. ఈ రోజు మన స్టూడియోకి ఒక టాలెంటెడ్ పర్సన్ వచ్చారనమాట. మనిషి జీవితంలో ఎప్పుడైనా ఎలా అయినా వైరల్ అవ్వచ్చు, అది ఈ కాలంలో మాత్రం చాలా సహజమైపోయింది. ఈ రోజు మన ఇన్స్టాగ్రామ్లో ఎంతో మంది ఎన్నో విధాలుగా వైరల్ అవుతున్నారు, కానీ ఒక టాలెంట్తో బయటికి వచ్చినటువంటి వ్యక్తే ఇక్కడ ఇప్పుడు మీకు కనిపిస్తున్న వ్యక్తి స్వప్న. సో ఈ స్వప్న అనేట ఆమె ఏం చేస్తుంది, ఎందుకు వీడియోలు మిలియన్స్ చూస్తున్నారు, తిన వీడియోని పెద్ద పెద్ద సెలబ్రిటీలు వాళ్ళ స్టోరీలో షేర్ చేసుకుంటున్నారు, ఎందుకో తెలుసా? సో తిను వాళ్ళ డ్రాయింగ్స్ ని చాలా డిఫరెంట్ గా వింత వింతగా తను paper పైన వాళ్ళ డ్రాయింగ్స్ ని సీజర్ తో కట్ చేసి ఇలాంటి డిజైన్స్ చేస్తుంటది అనమాట. సో అందుకే తనను పేపర్ ఆర్ట్ స్వప్న అని కూడా అంటారనమాట. సో ఈ రోజు మన ఇంటర్వ్యూలో తను ఏం చేయబోతుంది, తను ఇది ఎలా చేస్తుంది, అసలు ప్రాక్టీస్ ఎన్ని రోజులు చేస్తుంది, అండ్ తను ఎక్కడి నుంచి వచ్చింది, తన పేదరిక పరిస్థితి ఏంటి, అన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
నమస్తే అన్న,
ముందు నువ్వు అది చెప్పు.
నేను జహీరాబాద్ నుంచి వచ్చిన అన్న.
ఓకే
మాది ప్రాపర్ కామారెడ్డి, క్యాసంపల్లి తాండా, జహీరాబాద్లో ఉంటామన్న.
ఓకే ఓకే,
ఈ ఆర్ట్ అనేది నా ఫేవరెట్, నాకు ఇష్టమైన సబ్జెక్ట్ అనుకోండి అది.
అంతేనా?
చిన్నప్పటి నుంచి
మరి ఎందుకు డ్రాయింగ్ సబ్జెక్ట్స్ ఏమైనా నేర్చుకొని మంచిగా పిల్లలకి ఇట్లాంటి
ఉంది అన్న. ఆ గోల్ అయితే నాకుంది పిల్లలకి నేర్పియడం.
ఎస్.
కానీ నాకు యూట్యూబ్ వల్ల ఇలా ఉంటది, దానివల్ల ఇన్‌కమ్ అలా వస్తదని నాకు తెలవది.
ఓకే.
మ్యారేజ్ అయిపోయి పిల్లలు అయిపోయారు ఇగ ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు. తర్వాత కొంచెం ఇన్‌కమ్ వల్ల ప్రాబ్లమ్. స్కూల్స్‌లో, మెడికల్‌లో అలా అడిగితే ఏమైనా జాబ్స్ కోసం ఇంటర్ డిగ్రీ కంప్లీట్ ఉండాలి అన్నారు.
ఓకే.
నాకు డిగ్రీ కంప్లీట్ లేదు. ఓన్లీ ఇంటరే కంప్లీట్.
అసలు నువ్వు లైఫ్ లో అనుకున్నావా ఎప్పుడైనా సడన్ గా మీరు ఇట్లా వైరల్ అయిపోతారు, అందరు మిమ్మల్ని గుర్తుపడతారు అని అనుకోలే?
అస్సలు అనుకోలేదన్న. అస్సలు అనుకోలేదన్న నేను.
సరే, ఈ డ్రాయింగ్ పైన మీకు ఎప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది? I mean ఈ ఆర్ట్ పైన మీకు?
ఇది దీని మీద ఇంట్రెస్ట్ సిక్స్ మంత్స్ నుంచి సడెన్‌గా అది ఫస్ట్ నేను స్లేట్ మీద బల్పం తోటి ఏస్తుండే నేను డ్రాయింగ్.
ఓకే.
దాంతోటి స్టార్ట్ చేశాను నేను యూట్యూబ్.
ఓకే.
స్లేట్ మీద నుంచి పెన్సిల్, అప్సరా పెన్సిల్, తర్వాత నటరాజ అలా పెన్సిల్, తర్వాత colour pencil, colour Pencil తర్వాత ఆహ్, డ్రాయింగ్ పిక్చర్స్ తీయడం, ఫేస్ టు ఫేస్ పిక్చర్స్ తీయడం, తర్వాత క్లే, పెయింటింగ్ అలా ఒక్కొక్క స్టెప్ తీసుకుంటూ, తీసుకుంటూ పేపర్ ఆర్ట్‌కొచ్చానన్నమాట.
<laughs> okay. ఓకే. ఓకే.
ఈ పేపర్ ఆర్ట్ అనేది నాకు చాలా హెల్ప్ అయింది.
Okay.
దానివల్ల ఇంతమంది సబ్‌స్క్రైబర్స్‌ని సొంతం చేసుకున్నాను.
సూపర్ సూపర్ స్వప్న, నిన్ను చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అంటే చాలా ముచ్చట వేస్తుంది. ఎందుకంటే ఎక్కడో చిన్న తాండాలో పుట్టి అక్కడి నుండి మెల్లిగా మ్యారేజ్ అయిపోయి నీ అంటే ఒక ఆడవారి జీవితం కడపలోపే అనుకునే సమయంలో లేదు నేను సమాజం బయటికి వెళ్ళాలి అనే ఆలోచనతో నీ ప్రతిభను బయటికి చూపించి ఈరోజు ఇంతమంది సబ్స్క్రైబర్స్ని సంపాదించుకున్నావు.
హ్మ్.
ఈరోజు లైవ్లో ఇంతమంది నిన్ను చూడగలుగుతున్నారు. సరే స్వప్న, ఏదైనా ఏం చేద్దామంటే లైవ్లో ప్రేక్షకుల కోసం, నా కోసం ముఖ్యంగా ఏదన్నా ఒక ఆర్ట్ చేయగలుగుతారా మీరు?
చేస్తానన్న. మీరు చేయాలా?
అమ్మో నాదొద్దు, ఆ ఎవరిది చేద్దాం? ఎస్, నా ఫేవరెట్ హీరో అండ్ అదే విధంగా పేద ప్రజలకు అండగా ఉండే నాయకుడు ఈరోజు pawan kalyan గారిది చేద్దాం.
హ్మ్. సరే.
ఓకే, సో గైస్, pawan kalyan గారిది ఈ రోజు లైవ్ లో మీ ముందు స్వప్న paper పైన ఆర్ట్ ని కట్ చేసి చూపించబోతుంది.
సరే.
నేను చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నా, మీరు చూడండి. సో స్వప్న, ఫస్ట్ క్వశ్చన్, ఒక ఆర్ట్ చేయడానికి ఎంతసేపు పడుతుంది?
అన్న. ఒక ఆర్ట్ చేయడానికి నాకు పడుతుందన్న ఒక ట్వంటీ మినిట్స్ అలా.
ఓకే, ట్వంటీ మినిట్స్ ని ఫాస్ట్ ఫార్వర్డ్ లో చూపిస్తాను నేను ప్రజలకి.
హ్మ్. అంటే వర్క్‌ని బట్టి టైమ్ అయితది. హార్డ్ ఉంటే కొంచెం త్వరగా ఎ లేట్ అయితది. ఈజీ ఉంటే కొంచెం తొందరగా అయిపోతది.
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ గారా?
ఆ!
ఓ సారీ, నేను నాకు తెలియకుండా నేను pawan kalyan గారు అని చెప్పా.
ఆ!
అయినా పర్లేదు, నువ్వు నాకు ఫేవరెట్ హీరోకే చేయాలి.
ఓకే అన్న.
చేస్తావా? డన్.
చేస్తాను ఖచ్చితంగా.
సో pawan kalyan గారి ఆర్ట్ ని ఎంతసేపట్లో చేయగలుగుతావు?
చేయగలను. ఒక ఎయిట్ మినిట్స్ అనుకోండన్న.
మీరు శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళినప్పుడు కూడా pawan kalyan గారిదే కదా చేసింది.
అవును.
సో అందుకే తనను పేపర్ ఆర్ట్ స్వప్న అని కూడా అంటారు అనమాట. Two three start.
జహీరాబాద్‌లో ఉంటామన్న. ఈ ఆర్ట్ అనేది నా ఫేవరెట్. నాకు ఇష్టమైన సబ్జెక్ట్ అనుకోండి ఇగ అది.
అంతేనా?
అంటే లైవ్ లో ప్రేక్షకుల కోసం, నా కోసం ముఖ్యంగా ఏదన్నా ఒక ఆర్ట్ చేయగలుగుతారా మీరు?
చేస్తానన్న, మీరు చేయాలా?
అమ్మో నాదొద్దు, ఆ, ఎవరిది చేద్దాం? ఎస్, నా ఫేవరెట్ హీరో అండ్ అదే విధంగా పేద ప్రజలకు అండగా ఉండే నాయకుడు ఈరోజు pawan kalyan గారిది చేద్దాం.
హ్మ్. సరే.
ఓకే, సో గైస్, pawan kalyan గారిది ఈ రోజు లైవ్ లో మీ ముందు స్వప్న paper పైన ఆర్ట్ ని కట్ చేసి చూపించబోతుంది.
సరే.
మెల్లిగా చేయండి, పర్లేదు, బట్ పర్ఫెక్ట్ గా చేయండి. సో pawan kalyan ఫ్యాన్స్ అందరికీ మళ్ళీ స్టేటస్లలో పెట్టుకునే ఓ అద్భుతమైన వీడియో. ఎంత పేరున్నా ఎంత డబ్బున్నా సర్వసాధారణంగా బ్రతికే మీ pawan kalyan, మన pawan kalyan గారి అద్భుతమైన పేపర్ ఆర్ట్ ని ఈరోజు స్వప్న చేసింది. సో మీ అందరి కోసం ఎస్, సో చూస్తున్నారు కదా pawan kalyan గారి ఫోటో అద్భుతంగా within just seven minutes or six and half minutes లో తను పేపర్ ఆర్ట్ ని ఇలా చేసేసింది. నాకైతే నెక్స్ట్ లెవెల్ అనిపించింది, ఎందుకంటే చిన్న చిన్న హెయిర్ కట్ దగ్గర నుండి పర్ఫెక్ట్ గా తను చేయగలిగింది స్వప్న. నిజంగా చాలా సిక్స్ మంత్స్ లో పేపర్ ఆర్ట్ ని ఇంత పర్ఫెక్ట్ షార్ప్ కటింగ్ తో చేయగలుగుతున్నావు అంటే you are great. So ఇది ఇది ఫోటో ఒకటి ఆల్రెడీ మీరు చూస్తూ అంటే ఈ ఈ ఫోటోని బాగా చూస్తుండేనా మీరు?
Screen shot చూ పవన్ కళ్యాణ్‌ది ప్రతి ఫోటో చూస్తూనే ఉంటానన్న నేను. ఆయన గూడా ఫ్యానే నేను చాలా పెద్ద.
ఓకే ఓకే,
ఆయన నన్ను ఈ స్టేజ్‌కి తీసుకొచ్చింది pawan kalyan.
అంతేనా?
ఆయన ఫాలోవర్స్ నన్ను మీ దగ్గరికి తీసుకొచ్చిర్రు.
Yes exactly. నేను తినని ఇక్కడి వరకు స్టూడియో వరకు తోటి యాంకర్ వేరే యాంకర్ రమ్మని చెప్పింది అని అంటే ఒకసారి తన లింక్ పంపించండి అన్నాను. మిలియన్స్ వ్యూస్ వచ్చిన వీడియో ఏదైతే ఉందో అది pawan kalyan గారి ఫోటో. చూడంగానే వెంటనే వచ్చేసేమని చెప్పాను. ఎగ్జాక్ట్లీ ఫోటో ఇది, ఆర్ట్ ఇది. ఫో ఈ ఫోటో తీసిన కెమెరామ్యాన్ కూడా నాకు తెలిసి షాక్ అయిపోతాడు, ఎందుకంటే అంత ఎగ్జాక్ట్లీ తను ఆర్ట్ పైన జస్ట్ సిక్స్ అండ్ హాఫ్ మినిట్స్లో తను సీజర్తో చేయగలిగింది. Really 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 appreciated.
నీ టాలెంట్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్, చాలా బాగా చేసావమ్మా.
Thank you అన్న.
అయితే ఇప్పుడు మీరు కేటీఆర్ గారి ఫోటో కూడా తీశారు, కేటీఆర్ గారు కూడా మీ గురించి ట్వీట్ చేశారు ఏదో విన్నాను, నిజమేనా?
అవును సార్. అవును. నిజమే అన్న.
ఏం జరిగింది అసలు?
పవన్ ఆహ్, కేటీఆర్ సార్‌ది పేపర్ ఆర్ట్ చేసి యూ ఇన్‌స్టాలో పెట్టాను యూట్యూబ్‌లో.
ఓకే ఓకే
దాన్ని కేటీఆర్ సార్ చూసి ఆయన రీల్ పెట్టుకున్నారన్నమాట ఆయన.
ఓహో నైస్, ఓహో సూపర్ సూపర్ సూపర్.
హ్మ్. పోస్ట్ పెట్టుకుని పోస్ట్ చేశారు.
సో ఇది స్టార్ట్ చేసి జస్ట్ సిక్స్ మంత్స్ అయింది కదా, నీ బిగ్గెస్ట్ ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియో ఏది?
హ్మ్. pawan kalyan సారే.
ఎంత వచ్చింది దీనికి?
సార్‌కి సిక్స్ మిలియన్ వచ్చింది.
వావ్, సిక్స్ మిలియన్ వ్యూస్ వచ్చాయి,
హ్మ్. ఫస్ట్ ఆహ్, ఫస్ట్ చేసింది pawan kalyan సార్ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్క స్ వీడియోలో అయినాయి.
వీడియో వైరల్ అవుతుంది. ఓకే ఓకే సో మీరు స్టార్ట్ చేయగానే YouTube channel first video Pawan Kalyan గారిదే చేశారు.
హ్మ్. హ్మ్. ఎక్కువ అదే రీల్ ఎక్కువైపోయింది. వ్యూస్ దానికే పోయింది. తర్వాత ఏది చేసినా ఆహ్, ఆ వ్యూస్ దాని వల్ల సబ్‌స్క్రైబర్స్ గూడా పెరిగారు. మిగతా వీడియోస్ గూడా చూస్తుర్రన్నమాట.
పీకే pawan kalyan ఫ్యాన్స్ ఏదన్నా అనుకుంటే అది చెయ్యకుండా ఊరుకోరు.
హ్మ్.
pawan kalyan గారు ఎక్కడ కనిపించినా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేస్తారు, అట్లా సపోర్ట్ చేస్తారు.
అవును.
సో మీ ఫ్యాన్ అంటే మీకు స్పెషల్గా సబ్స్క్రైబ్ చేసిందంతా pawan kalyan గారి ఫ్యాన్స్ ఎక్కువ.
pawan kalyan ఫ్యాన్స్ అవునవును. చాలా ఎక్కువ.
Wow wow, that's great thing. అయితే మీరు ఈ ఆర్ట్ చేసేటప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ హస్బెండ్ కానీ ఏమన్నారు?
చేస్తూ ఉండు మా హస్బెండ్.
యా
అయ్యో! మా ఫ్యామిలీ వాళ్ళైతే ఇగ ఫార్మర్ వాళ్ళకి అంత ఏం తెలవది. అట్ ఏం కట్ చేస్తున్నావు అన్ని పిచ్చి పేపర్‌లు అంటారు వాళ్ళు.
ఓకే ఓకే
ఇగ మా హస్బెండే నాకు సపోర్ట్ చేసేది. ఆయన వల్లనే నేను ఇన్‌స్టాగ్రామ్‌లో చేశాను. ఫస్ట్ ఇన్‌స్టాగ్రామ్‌లో వాళ్ళు వీళ్ళు తప్పుగా మాట్లాడుకుంటారు, అలా చేస్తారు అని బ్యాడ్ కామెంట్స్ పెడతారని <smacks lips> చాలా మంది చెప్పారలా. కాదు మనం స్ స్టడీ కొంచెం మనం ఒక ఇంటెలిజెంట్ పని చేస్తున్నాము. దానివల్ల ఏం బ్యాడ్ కామెంట్స్ రావు. నువ్వు చేసే వీడియోస్ నలుగురు లేడీస్‌కి హెల్ప్ అయితది. వాళ్ళు నీ వల్ల గూడా ముందుకొస్తారు అని మా హస్బెండ్ కొంచెం ధైర్యం పెట్టారు.
wow
వాళ్ళ వల్లనే నా హస్బెండ్ వల్ల నేను వీడియో చేస్తున్నా అన్న. ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్ ఆయన వల్లనే నేను చేస్తున్నది.
okay okay
మా husband స సపోర్ట్ చేయకపోతే నేను అస్సలు రాకపోవు ఈ స్టేజికి. చేయకపోవు.
wow super super super.
నాకు ఆర్ట్ అనేది చిన్నప్పటి నుంచి ఇష్టం అది. చిన్నప్పటి నుంచి నా మైండ్ నుంచి వచ్చే ఆలోచనలు ఒకవైపు, ఇంకా చూసి వేసేదానికి ఒకవైపు అలా వేస్తున్నా నేను డ్రాయింగ్.
కాకపోతే నిన్ను కేవలం నాలుగు గోడల మధ్యలో మాత్రమే బంధించేసిర్రు. సో మీ హస్బెండ్ నిన్ను లేదు నా భార్యకు బయటికి తీసుకెళ్ళాలి అని చెప్పి సపోర్ట్ చేసిండు అనమాట.
హ్మ్. వచ్చు. అవునవును.
సూపర్ సూపర్. సో మీరు ఎన్టీఆర్ గారి ఫోటో కానీ, అల్లు అర్జున్ గారి ఫోటో కానీ, ప్రభాస్ గారి ఫోటో కానీ, ఈ ఫొటోస్ ఎంతసేపట్లో చేస్తారు?
ఆ! అయితదన్న. Half an hour, twenty five minutes చెప్పలేను.
okay ఓకే అవు ఇది just six and half minutes వేసేసేసారు.
దాని ఫేస్‌ని బట్టి paper cutting. హ్మ్. pawan kalyan కదన్న కొంచెం ప్రాక్టీస్ గూడా ఉంది pawan kalyan.
<laughs> Super super. Yeah okay. So మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీకు ఎంతమంది పిల్లలు ఏంటి?
నాకిద్దరు పిల్లలన్న. చిన్న బాబుకి త్రీ ఇయర్స్ అయితుంది. పెద్ద బాబుకి ఫోర్ ఇయర్స్ అయితుంది. ఇప్పుడే స్కూల్‌కి పెట్టానన్న. చిన్నోడు వెళ్తాడు ఇప్పుడే. ఈ ఇయర్ స నర్సరీ నర్సరీకెళ్తున్నాడు.
సో మంచి హ్యాపీ ఫ్యామిలీ అన్నమాట.
హ్యాపీ ఫ్యామిలీనే అన్న. కానీ చిన్నోడికి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ ఉంది.
అయ్యో, ఏమైంది?
వాడికి పుట్టినప్పటి నుంచి థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉందన్న.
అయ్యో, అంత చిన్న పిల్లలకు థైరాయిడ్ వస్తుందా?
థైరాయిడ్ ప్రాబ్లమ్‌లో కొంచెం వాడికి పుట్టుక నుంచి వచ్చిందంట అనేది ఆ ప్రాబ్లము. థైరాయిడ్ అనేది.
ఆహా!
దానివల్ల గ్రోత్ ప్రాబ్లము, వాడికి hair problem, weight loss, weight కూడా పెరగడు అంతే ఉన్నాడు వాడు. త్రీ ఇయర్స్ నుంచి నైన్ కేజీసే. నైన్, ఎయిట్ కానీ టెన్‌కి రాడు వాడు అసలు.
అయ్యో!
ఎంత ఫుడ్ తినిపించినా.
సో ఏమని చెప్పారు డాక్టర్స్, ఏమని చెప్పారు మరి?
డాక్టర్స్ ఇంకా ఏం చెప్పలేరన్న. దానికి చూపిస్తూనే ఉండాలి. త్రీ మంత్స్‌కి, టూ మంత్స్‌కి వెళ్తూనే ఉంటాం మేము. అక్కడ మా దగ్గరున్న హాస్పిటల్‌లో చూపిస్తుండే. ఆర్ఎంపీ డాక్టర్స్ కలా. ఆ ప్రాబ్లమ్‌కి మా దగ్గర సొల్యూషన్ లేదు అని చెప్పిర్రు. ఇగ మీరు హైదరాబాద్‌కే చూపించాలి. అక్కడ స్పెషలిస్ట్ ఉంటారు అని చెప్పారు. ఇగ హైదరాబాద్‌కే వస్తాం మేము ఇక్కడ రెయిన్బో హాస్పిటల్‌కి. వెళ్ళిన ప్రతిసారి మాకు ఒక ఇరవై వేలు, ఇరవై ఐదు వేల వరకు ఖర్చయితాయన్న వాడికి.
ఇప్పటివరకు టోటల్గా బాబు మీద ఎంత ఖర్చు అయింది?
ఇప్పటికైతే ఎయిట్, నైన్ లాక్స్ వరకు అయిపోయినాయన్న వాడికి. సిజేరియన్ కూడా.
అంటే బాబుకు ఓన్లీ థైరాయిడా, ఇంకేదైనా ఉందా ప్రాబ్లం?
వేరే ప్రాబ్లమ్ కూడా ఉందన్న వాడికి. యూరిన్ ప్రాబ్లమ్ ఉంది అది.
అయ్యో!
అది వాడికి లైఫ్ టైమ్ ఏమో అయిపోయింది ఆ ప్రాబ్లమ్.
చెప్పారా లైఫ్ టైం ఉంటుంది ప్రాబ్లం అని?
థర్టీన్, ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఏం చెప్పలేమని అన్నారన్న. అప్పటి వరకు చూపిస్తూనే ఉండాలి అని చెప్పిర్రు. త్రీ మంత్స్‌కి, టూ మంత్స్‌కి వస్తూనే ఉండాలి హాస్పిటల్‌కి అని అన్నారు.
మీకు అభ్యంతరం లేకపోతే ఒకసారి మీ హస్బెండ్ని మీ బాబుని వీడియో ముందుకు పిలుద్దామా?
పిలుద్దాం.
హలో బ్రదర్, నమస్తే.
హాయ్ అండి.
సో ఏం చేస్తుంటారు?
నేను చిన్న కంపెనీలో జాబ్ చేస్తుంటా.
ఓకే ఓకే ఓకే.
వర్క్ చేస్తాను.
సో మీ వైఫ్ ఇలాంటి వర్క్ చేసేటప్పుడు మీరే సపోర్ట్ చేస్తారు ముందుగా, దానికి హ్యాట్స్ ఆఫ్.
Thanks అండి.
ఎందుకంటే ఈరోజు ఏ ఆడపిల్లని బయటికి వెళ్ళాలన్నా కూడా చాలా భయపడుతున్నారు. ఎందుకంటే సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ అని, కామెంట్స్ అని, బ్యాడ్ కామెంట్స్ అని భయపడుతుంటారు.
హ్మ్.
అట్లాంటి టైంలో నువ్వు మీ భార్యను బయటికి పంపించినావు, ఈరోజు ఈ స్టేజ్ వరకు రాగలిగింది. కాకపోతే దురదృష్టం ఏంటంటే మీ బాబు, అసలు ఏమైంది బాబుకి? బాబు ఎన్ని ఇయర్స్ ఉంటాడు? ఇప్పుడు బాబు పరిస్థితి ఏమని చెప్తారు వైద్యులు?
ఆ! బాబుకు త్రీ ఇయర్స్ క్రాస్ అయింది.
ఓకే.
ఆయనకు స్టార్టింగ్ డెలివరీ అయినప్పటి నుంచి చూ ఆహ్, టూ ఇయర్స్ తర్వాత చూపియాలన్నారు.
ప్రాబ్లమ్ వచ్చింది.
ఇక ఆడ ఈడ చూపించుకుంటూ ఇక్కడ హైదరాబాద్‌లో రైన్బో హాస్పిటల్‌లో చూపిస్తున్నాము. ఆహ్, Hormone problems and growth problems ఉంది. And penis and balls small size ఉన్నాయన్నట్టు.
pituitary ఆహ్, సిజరింగ్ అయింది.
అయ్యో!
అట్లా అని వాని కోసమే ఎక్కువ ఖర్చయితుంది. అప్పులు కూడా అయినాం.
అయ్యో!
అట్లా అని ఇగ ఏదో ఒకటి ఉండాలని ఇది స్టార్ట్ చేసినాం అన్నట్టు.
ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్ స్టార్ట్ చేసినామన్న.
ఇన్‌కమ్ వస్తదని.
సోషల్ మీడియాలో నిజంగా ఎంతో మందికి సోషల్ మీడియా ఒక మంచి వేదికగా, అదే విధంగా మంచి జీవనోపాధిగా మారుతుంది.
హ్మ్.
బట్ యా, అయితే ఇప్పుడు ఇప్పటి వరకు టోటల్గా ఎంత ఖర్చు అయింది?
అయిందండి.
ఆయన లక్ష
సెవెన్, ఎయిట్ లాక్స్ వరకు అయినాయి.
లాక్స్ దాకా అయినాయి. ఎంత అప్పు అయింది?
అప్పు ఒక ఎక్కువనే ఉన్నాయి.
అప్పునేనా
దానికంటే ఎక్కువనే ఉన్నాయి.
అయ్యో!
హ్మ్.
సో మీరు అంటే బాబు మాటలు అన్ని వింటాడు, అన్ని మంచిగానే మంచి యాక్టివ్గానే ఉన్నాడు, కానీ ఎప్పుడు డల్ అవుతాడో తెలియదు.
ఆ! అంతా బానే ఉంది. ఆ! కానీ తెలీదు.
ఎప్పుడు ఒకేసారి సడెన్‌గా ఆగిపోతుందంటను వాడి గ్రోత్.
అంటే ఎస్టిమేషన్ ఏమైనా ఇచ్చారా ఇంత ఖర్చు అవుతుంది బాబు ట్రీట్మెంట్ కానీ?
లేదు. వాళ్ళు ట్వెల్వ్ ఇయర్స్ వరకు చూపిస్తూనే ఉండాలి. మళ్ళీ తిరగాలి హాస్పిటల్‌కి.
ట్వెల్వ్, థర్టీన్ ఇయర్స్.
అమౌంట్ ఎక్కువైనా అయితన్నారు కానీ వాళ్ళు మనకు ఏ స్థాయిని బట్టి ఆ స్థాయికి వాళ్ళు చెప్తారు కదా!
వాళ్ళు టెస్ట్ టెస్టులకి ఒక్కొక్క టెస్ట్ ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు దాకా రాస్తున్నారన్న వా- వాడికి టెస్టులకే.
హ్మ్.
ఇక మాకు పైన పైన ఖర్చులు ఇంకా వేరే అవుతున్నాయి.
చాలా క్యూట్గా ఉన్నాడు బాబు మాత్రం, కానీ పాపం. సో మీ ఆవేదన నాకు అర్థం చేసుకో. తొమ్మిది నెలలు మోసి కని పెంచి సడన్గా బాబుకి థర్టీన్ ఇయర్స్ వరకు ఏం చెప్పలేమని ఇలాంటి వ్యాధులు వస్తుంటే నిజంగా ఒక కుటుంబం అంతా ఒకటేసారి కొలాప్స్ అయిపోతుంది. అందులో చాలా సాధారణంగా మధ్యతరగతికి కొంచెం తక్కువ కుటుంబం, పని చేస్తే కానీ పూట వెళ్ళని కుటుంబం, ఇలాంటి కుటుంబానికి తన బాబు ఆ విధంగా ఉండడం నిజంగా దురదృష్టం. అండ్ అదేవిధంగా అసలు నేను ఇంత టాలెంట్ ఇలా ఇలా చేయగలుగుతుంది ఇవన్నీ అని అంటే చాలా హ్యాపీగా ఉండొచ్చు, ఫ్యామిలీ మంచి సబ్స్క్రైబర్స్ వచ్చారు, హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నా. కానీ ఈరోజు తన బాబు పరిస్థితి బాగాలేదు. సో నా తరపున నేను కొంచెం ఆర్థిక సహాయం నేను మీకు చేస్తా అన్న. అండ్ మీరు మనము ఒకసారి చూసే వాళ్ళకు కూడా ఎవరన్నా ముందుకు వచ్చి సహాయం చేయాలనుకుంటే పాపం మీ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయండి అన్న. మీ ఫోన్ నంబర్ ఇందులో టైప్ చేయండి.
మాకు మా బాబు హెల్త్ బాగుంటే చాలన్న, మాకు ఒక్క రూపాయి అవసరం లేదు. మా బాబు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతే వాడు లైఫ్ మొత్తం హ్యాపీగా ఉంటాడు కదా.
కానీ ఈరోజు బాబు జీవితం డబ్బుతో ముడిపడింది కదా.
అవునన్న, అదే ప్రాబ్లం, అదే సమస్య. అయినా మేము చూపిస్తున్నాం వాడికి హెల్త్కి.
పాపం అంటే పిల్లలు ఈ ఈ మధ్య కాలంలో పిల్లలకు చాలా అనారోగ్య పరిస్థితులు వస్తున్నాయి వాస్తవానికి.
చిన్న కుటుంబాలు పని చేసుకుంటా పైకి రావాలంటే ఏదో ఒక ప్రాబ్లమ్ వచ్చి ఫైవ్ ఇయర్స్ వెనక పడిపోతారు. ఇలాంటి హాస్పిటల్ హాస్పిటల్ ఖర్చు వల్ల.
అదే అది అసలు చాలా అద్భుతమైన మాట మాట్లాడారు. కొంచెము ఆ వాళ్ళ పేద పరిస్థితి నుండి కొంచెం బయటకు వచ్చే సమయంలో వచ్చిన సమస్యల వల్ల మళ్ళీ ఐదు సంవత్సరాలు వెనకకి వెళ్ళిపోతారు.
గ్రోత్ అయితున్నారు. బయటికి ఆ! మళ్ళా ఎనకకెళ్ళిపోతారు. మళ్ళా పైకి రాలేరు ఇగ చాలా కష్టం.
ఎస్ ఎస్ ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. ఇది విశ్వనాథ్ స్వామియా ఇదేనా?
ఏమో హ్మ్. అదే.
ఓకే. సో నా తరపున నేను ఒక త్రీ థౌజండ్ రూపీస్ మీకు పంపించాను.
Thank you అన్న.
సో ఈరోజు మీ అందరి ముందుకు విస్లావత్ స్వప్నాని ఒక మంచి కళాకారిగా తీసుకొని వచ్చి మీ అందరికీ పరిచయం చేద్దాం అనుకున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబ పరిస్థితి చూస్తే అయ్యో పాపం అనిపిస్తుంది. తన ప్రతిభను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఆ ఈ రోజున్న పరిస్థితులలో ఆడబిడ్డ ఇంటికే పరి పెళ్ళయ్యంగానే ఇంటికే పరిమితమైన ఆడబిడ్డ తన భర్త సపోర్ట్తో ఈరోజు అందరి ముందుకు వచ్చి తన కళను తన ప్రతిభను చూపుతోంది. ఇలాంటి సమయంలో తనకు పుట్టిన బిడ్డ ఆరోగ్య పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది అని వైద్యులు చెప్తా ఉన్నారు. పుట్టుకతోనే కొన్ని హార్మోనల్ ప్రాబ్లమ్స్తో పుట్టడం జరిగింది అని వైద్యులు చెప్పారు. ముఖ్యంగా థైరాయిడ్, దీనివల్ల తన హార్మోనల్స్ అన్ని ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి. అది అది ఒకటి ఒకటి లైక్ మన ఆర్గన్స్ కి ఎఫెక్ట్ చేస్తుంది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. రిపోర్ట్స్ అవన్నీ ఉన్నాయి కదా. ఎంతో మంది రాజకీయ నాయకులు, అదే విధంగా ఎంతో మంది వాళ్ళ లైఫ్లో అద్భుతంగా సెటిల్ అయిపోయి ముందుకెళ్తున్నటువంటి రాజకీయ నాయకులు, ప్రజల మనుషులు ఎవరైతే ఉంటారో మీరు కూడా దయచేసి ముందుకొచ్చి వీళ్ళకు ఒక్క రూపాయి అవసరం లేదంటున్నారు, కేవలం ఆ బిడ్డ ఒక ఆరోగ్యం మంచిగా అవుతే చాలు అని చెప్పి కోరుకుంటున్నారు. ఈరోజు ఈ దంపతులు ఇద్దరు కూడా వాళ్ళు కోరుకునేది ఒక్కటే, బిడ్డ అందరిలా సర్వసాధారణంగా బ్రతికితే చాలు, మాకు ఒక్క రూపాయి కూడా వద్దు, మా టాలెంట్తో మా ప్రతిభతో మేము ముందుకెళ్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. అండ్ బ్రదర్, సో ఓకే, మీ వైఫ్ ఈ టాలెంట్ ఉందని మీరు ఎప్పుడు గుర్తించారు?
అంటే ఇదే ప్రాబ్లం వల్ల మాకు మనీ కొద్దిగా ప్రాబ్లం ఉండి ఏదో ఒక వర్క్ చేద్దామని అనుకున్నాము. బయట పంపిస్తే పిల్లలు ఉన్నారు చిన్న చిన్నగా, పోలేదు. ఇక ఏమైనా చేద్దాము అంటే నాకు ఇట్లా డ్రాయింగ్ వస్తుందంటే ఆ స్లైడ్ మీద అట్లా చేస్తుండే అన్నట్టు స్టార్టింగ్లో. అట్లా డ్రాయింగు, పెన్సిల్, మినీ బుక్ మీద డ్రాయింగు అట్లా చేస్తూ చేస్తూ పేపర్ కటింగు చేస్తా అని అన్నది. ఇక వస్తుందో రాదో నీకు ఎందుకు అవన్నీ ట్రై అని నేను అన్నాను అన్నట్టు. ఏ చేసింది ఫస్ట్ బీటీఎస్లో దాంట్లో ఒక పర్సన్ది, తర్వాత పవన్ కళ్యాణ్ది, దేవుళ్ళది, అట్లా చాలా ఫాలోవర్స్ పెరిగారు, చాలా సపోర్ట్ చేశారు కూడా. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you.
Thanks అండి అందరికి.
వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు మాకు.
వాళ్ళ వల్లనే అన్న నేను ఈ స్టేజ్‌కి రావడం నిజంగా వాళ్ళ హెల్ప్ వల్లే నాకింత వాళ్ళ ఇన్ వాళ్ళ వల్ల
ఇక్కడి వరకు వచ్చిన
అదే
సబ్‌స్క్రైబర్, యూట్యూబ్ ఇన్‌కమ్ వల్ల కొంచెం నాకు మా పిల్లలకి చూపించడానికి, చదువుకోవడానికి, చదివిపియడానికి కొంచెం హెల్ప్ అయితుంది.
ఇక్కడ వరకు వచ్చిన కొద్దిగా హెల్ప్ అవుతుంది అన్నట్టు మాకు ఇంటికి చాలా సపోర్ట్ చేశారు.
బయట కూడా వర్క్ చూసానన్న, అడిగాను. బట్ డిగ్రీ మొత్తం కంప్లీట్ ఉండాలి అన్నారు. పిల్లలున్నారు, డిగ్రీ చేయలేను. ఎటు వెళ్ళలేని పరిస్థితి పిల్లల్ని తీసుకొని. ఇద్దరు పిల్లలు. బట్ జహీరాబాద్‌లో ఎవరుండరు. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారు పనికి. ఇక నేనే పిల్లల్ని ఇద్దరిని చూసుకోవాలి. ఏమైనా వర్క్ చేద్దామంటే ఎటూ లేదు. ఇక యూట్యూబ్ చేద్దామని యూట్యూబ్ స్టార్ట్ చేశానన్న.
మీరు మీకు నిజంగా మీరు Vedhaan Media ఏమంటారు ఆఫీస్కి వచ్చారు, మీ మంచి వీడియో ఒకటి తీద్దాం అనుకున్నా కానీ పరిస్థితి బాగాలేదన్నారు.
వాళ్ళ హెల్ప్ వల్ల నేను
ఖచ్చితంగా మా ఆడియన్స్ ఎవరైతే ఉంటారో, సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో, చూసిన వాళ్ళు మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని కుటుంబానికి అందించండి, వీళ్ళకి
Thank you.
thank you అండి. Thank you.
సహాయం చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పండి.
Swapna Swamy arts.
Support చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Swapna Swamy arts.
చేశారు చాలా, ఇంకా చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాము.
Yeah
అన్న ఇంకా నేను ఇలా పేపర్ ఆర్ట్ చేసి ఇలా ఆర్డర్స్ అడుగుతున్నారన్నమాట.
okay, yes yes yes
యానివర్సరీకి, birthday, ఏ మ్యారేజ్ డే, ఫాదర్స్ డే, ఇలా మదర్స్ డేకి వాళ్ళకి ఇలా ఆర్డర్ చేసి ఫ్రేమ్ చేస్తున్నాం అన్నట్టు.
yeah
కొందరు మెసేజ్ పెడుతున్నారు ఫేక్ స్టార్ట్ చాలా మందికి చేసినామన్న.
స్టార్ట్ అయిందా? స్టార్ట్ అయిందా అది? ఎంత తీసుకుంటారు అమౌంట్ ఒక ఫోటోకి?
ఈ ఇలా చిన్న ఆహ్, చిన్న ఈ ఫ్రేమ్‌కి ఫి ఫిఫ్టీన్ హండ్రెడ్
పర్లేదు, ఓపెన్గా చెప్పండి. యా,
With delivery charge, delivery free, packing, frame అంతా మాదే,
తీసుకుంటానన్న. Delivery charge free మాదే అన్న. మొత్తం ఫ్రీ మేమే తీసుకున్నాం.
తెలంగాణలో ఎక్కడున్నా కూడానా?
ఆ!
All over India.
All over India.
Delivery మరి చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి కదా.
ఇక అన్నీ చూసుకుంటాం అన్న. ఇక మనకు ఒక దాని వెనకాల రెండు మూడు వందలు వచ్చినా చాలని అనుకుంటాం.
డెలివరీ అన్నీ మేమే చూసుకున్నాం.
ఓకే,
మన గుర్తింపు వాళ్ళ దగ్గర ఉంటుంది కదన్న, చేశామని.
అవును అవును.
నాకు
ఫ్రేమ్, ఫోటో ఒక కలర్ ఫోటో కూడా సైడ్‌కి ఇలా పెడతాం అన్నట్టన్న. ఇంకా ప్యాకింగ్ ఫ్రేమ్ గూడా మాదే. అందులో డెలివరీ చార్జ్ గూడా మాదే. దూరాన్ని బట్టి ఇంకా చార్జీ ఎక్కువనే అయితది. కానీ ఎంత దూరం ఉన్నా ఫిఫ్టీన్ హండ్రెడే తీసుకుంటారు.
ఓకే. సో ఇప్పుడు ఏంటంటే తనకున్న ప్రతిభ యాక్చువల్గా అర్థమైంది నాకు, కొంతమంది ఫేక్ అని అంటున్నారు
అంటే ఫేక్స్ అంటున్నా.
హ్మ్.
హ్మ్.
అదే కదా.
ఆ!
సో వాళ్ళకున్న ప్రతిభకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీన్ని చిన్నపాటి బిజినెస్గా వాళ్ళు వాళ్ళ పూట గడవడానికి, పిల్లల జీవితానికి, ఆ ఆ కుటుంబం ముందుకెళ్ళడానికి చిన్నపాటి బిజినెస్గా చేస్తున్నారు అనమాట. సో మీ మదర్స్ డే కానీ, ఫాదర్స్ డే కానీ, మీ లవర్స్కి కానీ, యానివర్సరీకి కానీ ఎలాంటి గిఫ్ట్ ఏదైనా ఇలా అద్భుతమైన డ్రాయింగ్తో, పేపర్ కటింగ్తో గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే వాళ్ళు వాళ్ళ ఫ్రేమ్స్లో వాళ్ళ మీ ఫొటోస్ని పెట్టి ఫ్రీ డెలివరీ ఛార్జెస్, ముఖ్యంగా ఫ్రీ డెలివరీ ఛార్జెస్తో మీ వరకు చేర్ చేర్పిస్తారు. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఒక చిన్న ఫ్రేమ్, ఇలాంటి ఇంత సైజ్ ఫ్రేమ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటున్నారు. చాలా మంది ఫేక్ అంటున్నారంట.
paper పేపర్ కటింగే కాదన్న. Pencil drawing, colour drawing అవి గూడా బ్లేడ్ డ్రాయింగ్ అవి గూడా వేస్తాను.
colour drawing, బ్లేడ్‌తోని.
సూపర్. అయితే మీరు ఇప్పుడు ఆ డబ్బులు అడ్వాన్స్ ముందే పే చేసేయాలా, మొత్తం పేమెంట్ చేసేయాలా?
అవునండి.
ముందే చెప్పు.
అంటే నాకు ఒకటి అట్లనే అయింది. మా సైడ్ అని నిర్మల్ అని అట్లనే తీసుకున్నాము. ఆయన సమౌంట్ ఆహ్, సగం అమౌంట్ పే చేసి, సగం అమౌంట్ పే చేయన్నా అంటే బాగా సతాయిచ్చిండు. అట్లా అని నా సైడ్ నుంచి ఏ మోసం లేదు.
మేము పంపించేసినామన్న ఫ్రేమ్ వాళ్ళకి వెళ్ళిపోయింది.
హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తాము.
కానీ వాళ్ళు అమౌంట్
సో మీకు కావాల్సింది
ఆ!
పే
ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ముందే పేమెంట్ చేసేస్తే మీకు మంచి వర్క్తోని ఇన్
ఆ! చేస్తాము.
హ్మ్.
టైంకి డెలివరీ చేసేస్తారు, అంతేనా?
ఆ!
వాళ్ళకి అది కరెక్ట్ అనిపియకపోయినా నేను మళ్ళీ వేస్తాను వాళ్ళకి నచ్చే వరకు.
నచ్చే వరకు ట్రై
ఆహా, ఓకే.
ఓకే. వాళ్ళు నచ్చే వరకు.
చేస్తామన్న. ఏదో తీసి ఇయ్యమన్నట్టు. తీసిన తర్వాత
ఇలానే ఉంది తీసుకోండి అని అది వాళ్ళకి నచ్చే వరకు తీస్తూ పిక్ పంపిస్తాను. లేదు ఇంకా వేరే ఫోటో కావాలంటే ఇంకా వేరే ఫోటో.
బెటర్ కావాలంటే వేరే ఫోటో అడుగుతాము.
సూపర్ సూపర్. అయితే ఇప్పుడు ఈ ఫోటో ఫ్రేమ్ ఏదైతే ఉంటుందో ఇదంతా మీదే అమౌంట్,
హ్మ్.
మొత్తం.
ఆ! మాది.
పదిహేను వందలు ఇచ్చేస్తే అయిపోయి. ఎన్ని డేస్కి డెలివరీ చేస్తారు?
హ్మ్. మినిమమ్ ఫైవ్ డేస్ అన్న.
హ్మ్. ముందే చెప్పాలి.
ముందే పోవచ్చు. కాకపోతే వాళ్ళకి ముందే చెప్పి లేట్ అయితే ప్రాబ్లమ్ గదా!
హుహు. ప్రాబ్లమ్.
ఓకే
వాళ్ళకి టైంకి అందాలి.
అట్లా అని.
నేను వర్క్ మాత్రం తొందరగా ఫినిష్ చేసేస్తాను. బట్ డెలివరీ చార్జ్ అక్కడ డెలివరీలో కొంచెం ప్రాబ్లమ్ అయితది. ముందు వెనక లేట్ కావచ్చు.
లేట్ కావచ్చు.
ఓకే ఓకే
నేను వర్క్ ఫినిష్ చేసి వాళ్ళకి వెంటనే పిక్ పంపించేస్తాను నేను.
సరే అమ్మా, నాకు అర్థమైంది. సో మీ మీ మీది అయితే దీనికి మీకు ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి?
హ్మ్. ఆ ఇన్‌స్టాలో మెసేజ్ చేస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇన్‌స్టా ఐడీ వచ్చేసి స drawing
ఇన్స్టాలో మీ ఇన్స్టా ఐడి చెప్పండి.
Drawing arts.
Arts.
Okay
YouTube ID వచ్చేసి Swapna Swamy arts.
okay. So drawing arts అనే దానికి మీకు కావాలనుకుంటే ఇలాంటి ఫ్రేమ్స్ మీరు మెసేజ్ చేయొచ్చు. బ్లడ్ డ్రాయింగ్ కానీ లేకపోతే Sketch తోటి కలర్ డ్రాయింగ్ అన్ని కూడా వాళ్ళు చేస్తా అంటున్నారు.
Colour drawing. Pencil drawing.
So thank you అమ్మా, thank you so much మా మీడియాకు వచ్చి మీ ప్రతిభను మా సబ్స్క్రైబర్స్కి చూపించినందుకు.
Thank you.
అండ్ అదే విధంగా బాబు కూడా హెల్తీగా ఉంటాడు, మీరు ఏం టెన్షన్ తీసుకోకండి. ఇలాంటి టైంలో మీరు బాబుకి ఆసరగా ఉండడానికి మీకు కొత్త ఏమంటారు ప్రతిభతో మీరు బయటికి వెళ్ళి మీరు జీవన ఉపాధిగా మారారు. మీ హస్బెండ్ మీకు సపోర్ట్ చేశాడు. సో ఏదైనా కూడా అండర్స్టాండింగ్తో ముందుకెళ్తున్నారు. నైస్. ఈ వీడియో తోటి మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుందని నేను కూడా కోరుకుంటున్న ప్రజలని. అండ్ అదే విధంగా Me subscribers, ఇప్పుడు మా సబ్స్క్రైబర్స్ నేను నిస్వార్థంగా మీ మీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నా.
Thank you అన్న. Thank you so much.
మీరు అందరూ కూడా వీళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిజంగా ఒకరిదొకరు హెల్ప్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. నాకెందుకో ఈ ఫ్యామిలీని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ప్రాబ్లమ్స్ కోసము వాళ్ళ ఒక టాలెంట్ని బయటికి తీసి టాలెంట్తో వాళ్ళ జీవనోపాధిగా మార్చుకొని ముందుకెళ్తున్నారు. ఇలాంటి వారికి మనం సపోర్ట్ చేద్దాం. ఫిఫ్టీన్ హండ్రెడ్ పెడితే మనం ఎక్కడెక్కడో ఏదేదో చేస్తూ ఉంటాం ఏదైనా సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు. ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి మంచి ఫ్రేమ్ చేసుకోండి. డ్రాయింగ్ ఆర్ట్స్ మీకు కనిపిస్తుంది కదా, ఈ ఇన్స్టాగ్రామ్ ఐడికి మెసేజ్ చేస్తే వీళ్ళు మీకు ఫైవ్ డేస్లో డెలివరీ చేసేస్తారు. Thank you so much అన్న, thank you lot అమ్మ.
Thank you.
Thank you అన్న. Thank you so much.
బాగుండాలి ఫ్యామిలీ, కొడుకు బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
Thank you అన్న.
Thank you అన్న.
Thank you.
survey జనా సుఖినో భవంతు.
Thank
మనిషి అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాడు, కానీ కావాల్సింది పట్టుదల, ఒక వర్క్ పై మనం పెట్టే దృష్టి, ఆ వర్క్ పై కాన్స్టెంట్గా, అంటే ఈరోజు చేసేసామా మళ్ళీ రేపు వదిలేసామా అలా కాకుండా కాన్స్టెంట్గా మీరు గనక మీరు చేసే పనిపై దృష్టి పెడితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు అది మీకు జీవనోపాధిగా మారొచ్చు, లేకపోతే ఆ దానివల్ల మీకు సక్సెస్ మీ భుజంపై వచ్చి వాలొచ్చు. సో చెప్తున్నాను కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you అమ్మా, thank you so much.
Thank you అన్న. Thank you.